ఈ బిల్డప్ బాబాయ్ ఈ మధ్యన కొత్త చట్టం తీసుకొచ్చాడు. తరతరాలుగా మన ముత్తాతలు సంపాదించిన భూమి, మన తల్లిదండ్రులు సంపాదించిన భూమి, మనం రూపాయి రూపాయి జమ చేర్చి భూములు కొంటే ఈయనేదో ఆయన భూమి ఇచ్చినట్టు పట్టాల పైన ఆయన ఫోటో. ఇప్పుడు కొత్త చట్టం తీసుకొచ్చాడు, ల్యాండ్ టైటిలింగ్ చట్టం. ఆ చట్టం ఎంత ప్రమాదమో ఒక్కసారి యువత అందరూ ఆలోచించాలి. దాంట్లో మొదటిది ఒరిజినల్ దీన్ని జగన్ గారు పెట్టుకుంటాడట, మనకి జిరాక్స్ కాపీలు ఇస్తాడంట. ఎవరికైనా రెండోది, ఎవరికైనా భూ వివాదం ఉంటే అధికారులు తేల్స్తారంట ఆ భూమి ఎవరిదో. మనం చూస్తున్నాం మన జిల్లా అధికారులు ఎట్లున్నారో. ఎవడు అధికారులు ఉంటే వాళ్ళు కొమ్ము కాస్తున్నారు. ఈరోజు చూస్తున్నాం పేద ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ భూములు ఏకంగా అధికారులు పిలిపించి సెటిల్ చేపిస్తున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, ఈ చట్టాన్ని మేము అధికారంలోకి వచ్చిన రెండో సంతకం ద్వారా రద్దు చేసే బాధ్యత తీసుకుంటాం. తల్లి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అంటాడు, మీ బిడ్డని మీ బిడ్డని ముద్దులు పెడుతున్నారు, నమ్మద్దు తల్లి, రేపు గెలిచిన తర్వాత మీ బిడ్డని కదా, మీ భూమి నాది అంటాడు తల్లి. అందుకే ఒరిజినల్ ఆయన దగ్గర పెట్టుకుంటాడు, జిరాక్స్లు మనకిస్తాడంట. ఎంత అన్యాయమమ్మా. ఈ రోజు సభలో మాడుతూ ఈ భూ చట్టం గురించి ఒక మాట అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మాటలు మాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఎగతాళి చేశారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ సొంత తల్లి మిమ్మల్ని నమ్మట్లేదు, ఇంకా 5 కోట్ల ఆంధ్రులు మిమ్మల్ని ఎలా నమ్మాలని ఈ కడప గడ్డ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రశ్నిస్తున్నా. సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వాడు మనకి న్యాయం చేయగలుగుతాడా? సొంత తల్లి చెల్లిని అవమానించిన వాడు మనకి న్యాయం చేయగలుగుతాడా అని ఇక్కడున్న యువత ఒక్కసారి ఆలోచించాలా.